ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యానికి, చంద్రబాబు నాయుడు గారి ఎత్తుల పై ఎత్తుల వ్యూహాల ఏదైనా పేరు పెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు వేసే ఈ లేకుంటే కుయుక్తుల ఏదైనా పేరు పెట్టుకోండి, ఈ మొత్తానికి పోటీ జరగబోతోంది. అంటే చంద్రబాబు నాయుడు గారి వ్యూహాలకు, జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యానికి. జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం ఏంటి? ఒక పొత్తు లేదు, ఒక అలయన్స్ లేదు, ఇలాంటివి ఏం లేవు. ఆయన ఒకటే ఏమంటున్నారు, మేము మంచి చేసింటే ఓటు వేయండి, అదిగో మేము ఇదంతా చేసాం, మీకు మాట ఇచ్చిన ప్రకారం మేము అమలు చేసాం, అదిగో ఇన్ని మేలు చేసాం, మీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది, మీకు మేలు జరిగిందంటే ఓటు వేయండి. ఏం అందులో నీకు నాకు తెలిసి ఇందులో వ్యూహాలు కానీ ఏం లేవు. ఏం వ్యూహాలు ఉన్నాయి? ఆయన ఆయన పరిపాలన మీదనే రెఫరెండం కోరుతున్నాడు ఆయన. ఇంకా ఇందులో వ్యూహాలు అయితే నాకు ఏం కనిపించలేదు, ధైర్యం తప్ప. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ధైర్యమే, వ్యూహాలు ఏడున్నాయి? సరే, ఒక ఏదో కన్సల్టింగ్ టీం పనిచేస్తుందా, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు ప్రచారం చేయడం కోసం ఉపయోగపడితే పడాలి అంతే. వాళ్ళు చేసిన మంచి పనులు వాళ్ళు ఎఫెక్టివ్గా ప్రచారం చేసుకోగలగాలి, దానికి ఒక కన్సల్టింగ్ టీం పనిచేస్తుందేమో. అంతకుమించి వాళ్ళు ఏదో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేపడుతున్నారు, లేకుంటే వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలు బ్రహ్మాండంగా సక్సెస్ అయినాయని చెప్పి నాకేం పెద్ద అనిపిస్తలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం తన పాలన మీద రెఫరెండం కోరుతూ ఉన్నారు. అధికార పార్టీలు ఈ విధంగా నేను చాలాసార్లు చెప్పాను, ఇంత తెగింపుతో ముందుకెళ్ళవు. మరొకవైపు చంద్రబాబు నాయుడు గారు వ్యూహాలే, ప్రతిదీ ఆయన ఆయన వ్యూ పాయింట్లో వ్యూహమే. మొదట పవన్ కళ్యాణ్తో పొత్తు, ఎస్ గోదావరి జిల్లాలలో మొదట జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీయాలి, గోదావరి జిల్లాలతో పాటు కోస్తాంధ్రలో కోస్తా ప్రాంతంలో కూడా కొంతవరకు పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి ఆ కులబలం, మనకున్నటువంటి కులబలం, పవన్ కళ్యాణ్ కున్న కులబలం, మనకు సాధారణంగా సాంప్రదాయబద్ధమైన ఓటు బ్యాంకు, ఇదంతా కలిస్తే జగన్ను దెబ్బతీయచ్చు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యూహంతో పవన్ కళ్యాణ్తో పొత్తు, ప్రధానంగా గోదావరి జిల్లాలో ప్రభావాన్ని దృష్టిలో పెట్టుకొని. నెక్స్ట్ రాయలసీమలోను గ్రామీణ ప్రాంతాల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా గట్టి పట్టుంది. ఆ పట్టును కాసింతైనా సడలించాలి ఆయన దగ్గర నుంచి అని అంటే ఏం చేయాలి? ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ తోటి ఆయనతోటి వ్యూహాలు, ఆయన సూచనలు, సలహాలు. అందుకని ఏం చేస్తున్నారు, రాజశేఖర రెడ్డి ఫ్యామిలీలో నుంచి మరొకరిని తీసుకొని వచ్చేసి తెలుగుదేశం పార్టీతో వాళ్ళు దగ్గర ఉన్నట్లు ఆ ఆ సంకేతాలు పంపడం. నెక్స్ట్ కాంగ్రెస్ వైపు నుంచి కూడా ఏమనుంటే నరుక్కుంటూ రావాలని చెప్పి ఆ ప్రయత్నాలు చేయడం.
ఈ రకరకాలుగా అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇండైరెక్ట్గా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఉసిగొల్పుతూ ఉండడం. నెక్స్ట్ ఇంకా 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 వ్యూహాలు. ప్రధానంగా ప్రశాంత్ కిషోర్ సలహాలు ఆయన తీసుకోబోతున్నది గ్రామీణ ప్రాంతాల్లోనూ ప్లస్ గ్రేటర్ రాయలసీమలోను జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పట్టు సడలించే విధంగా వ్యూహాలు ఏమని, సలహాలు ఇవ్వమని. దానికోసం ఆయన మొదటి అస్త్రంగా వైఎస్ షర్మిలను అయితే ప్రయోగించారు. నెక్స్ట్ ఇంకెవరిని ఎవరిని ప్రయోగిస్తారో తెలియదు. ఇటు రకరకాల వ్యూహాలు. విశాఖపట్నానికి పోతే అక్కడ ఇంకొక వ్యూహం, ప్రాంత ప్రాంతానికి, జిల్లా జిల్లాకు, ఎక్కడికక్కడ ఇట్లాంటి ఇట్లాంటి వ్యూహాలు. విశాఖపట్నం పోయి అదేదో ఇంకా మొత్తం వచ్చేసి రాయలసీమ నుంచో పులివెందుల నుంచో కడప నుంచి వచ్చి మొత్తం దోచేసుకుంటున్నారు. ఇక్కడ రాజధాని అయ్యి లేకుంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే మొత్తం ఇక్కడ దల్లా కనుక అమ్మేసుకుంటారు. ఏమీ లేని దగ్గర మొన్న చూసాం గాదిరాజు ప్యాలెస్, ఏమీ లేని దగ్గర వీళ్ళే ఒక కాకమ్మ స్టోరీ అల్లారు. మళ్ళీ ఆయన ఖండిస్తే వీళ్ళు ఇంకో కాకమ్మ స్టోరీ బెదిరించి మీడియా సమావేశం పెట్టించారు. ఏం లేదు, ఇదో ఇదొక ప్రాపగండ, ఇదొక ప్రాపగండ. ఈ విధంగా రకరకాల కుయుక్తులు, రకరకాల వ్యూహాలు, రకరకాల ఎత్తులు, రకరకాల పై ఎత్తులు. అటు బీజేపీలోని కొందరు మనుషులు, ఇటు కమ్యూనిస్టులు, అటు కాంగ్రెస్లోని కొందరు మనుషులు, ఇట్లా కులాల్లోని పెద్దలు, ఇట్లా మాజీ మేధావులు, ఇట్లా మీడియా, వీళ్ళు ఎప్పుడు తప్పుడు, రోజు తప్పుడు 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 వార్తలు, తప్పుడు కథనాలు పతాక శీర్షికలకు ఎక్కించుకొని ఇది ఇది దానికి ఒక వ్యూహం అని వాళ్ళు పేరు పెట్టుకొని జనాల్లో భయాందోళన కలిగించడం, లేకుంటే జగన్ అంటే ఒక భయాన్ని కలిగించడం, రకరకాలుగా ఇవేంటివో చూడండి. అంటే ఇలా ఈ గ్రూప్ అంతా చూడండి ఎలా చేస్తూ ఉందో. సో ఈ గ్రూప్ చేస్తున్నటువంటి మొత్తం పనులు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం. గెలుపు ఎవరిదో కానీ రెండు వేల పద్నాలుగులో కాదు, రెండు వేల పంతొమ్మిదిలో కాదు, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు అసలు సిసలైన పోటీని ఎదుర్కోబోతున్నారు అనేది ముమ్మాటికి నిజం.